2019లో టీడీపీ వస్తే బాగుంటుందండి. అన్నీ మనకి అన్ని రాజధాని అది మనకి బడ్జెట్ అది లో బడ్జెట్లో ఉన్నది కాబట్టి, రాజధాని అది లేదు కాబట్టి అన్ని కార్యక్రమాలు అన్నీ అమల్లోకి రావాలి, పద్ధతిగా చేయాలంటే టీడీపీ మళ్ళీ వస్తే బాగుంటుంది అని మా అభిప్రాయం.
ఈ 4 సంవత్సరాలు ఎలా ఉంది సార్ డెవలప్మెంట్ అది టీడీపీ?
4 సంవత్సరాలు సంక్షేమ పథకాలు అవి బాగానే చేశారు, మంచి అభివృద్ధిలో ఉన్నాయి. అన్నీ చంద్రబాబు పెట్టిన పథకాలన్నీ అమల్లోకి వస్తున్నాయి, ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో ఉన్నాయి అన్నీ. అదేనండి. ఇప్పుడు డ్వాక్రా మహిళలకు కానీ మామూలు ఇది రేషన్ కానీ అన్నీ సక్రమంగా అందుతున్నాయండి. అలాగే పండగ సందర్భంగా అది పెళ్ళిళ్ళు కానుకని మ్యారేజ్ అయిన వాళ్ళకి ఆడపిల్లలకి కూడా సక్రమంగా అందరికీ 55,000 30,000 అందుతున్నాయండి.
జనసేన మీద మీ అభిప్రాయం ఏంటి?
జనసేన అది టాకే తప్ప అది ఏం రాదండి, అనవసరం వేస్ట్. అది వచ్చినా కానీ అది సీల్కి చేయడం తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు జనసేన. అది ఉన్నాకాడికి నాశనం అయిపోతుందండి. అది జగన్ గారు వచ్చినా సరే అది ఎక్కడి ఎక్కడి పనులు ఆగిపోతాయి తప్ప అవి ప్రయోజనం లేదు. ఈ సుట్టికి మళ్ళీ టీడీపీ వస్తేనే బాగుంటుంది, మంచి బాగా సక్సెస్ అవుతుందని మా అభిప్రాయం. అది జగన్ ఏంటంటే చెప్పుడు మాటలని ఏదో అవగాహన లేకుండా ఏదో అలా ఇలాగా చేయడం తప్ప, హంగామా చేయడం తప్ప అది నెరవేర్చరండి. అది మహా మహా మేధావులని, మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని చంద్రబాబు మించిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడే మళ్ళీ వస్తే బాగుంటుందని మా అభిప్రాయం.